నమస్కారం. ఒక్కోసారి కొన్ని మాటలు తుపానును సృష్టిస్తాయి. అలా ఒక సినిమా ఫంక్షన్లో ఒక ప్రముఖ నటుడు మాట్లాడిన కొన్ని మాటలు తెలుగు రాష్ట్రాల్లో ఒక పెద్ద దుమారాన్నే రేపాయి. ఒకే ఒక పదం, అది సమాజాన్ని రెండుగా ఎలా చీల్చింది? ఆ మాటల వెనుకున్న మనస్తత్వాలేంటి? రండి, ఈరోజు దాని గురించే మాట్లాడుకుందాం. ఇదండి అసలు గొడవకు కారణం. ఈ ఒక్క పదం సామాన్. స్త్రీలను ఉద్దేశించి సామాన్ అని అనడం. ఈ మాట వినగానే ఎంతోమందికి కోపం కట్టలు తెంచుకుంది. ఇంతకీ ఆ మాట ఎందుకు అనాల్సొచ్చింది? దాని వెనకున్న సందర్భమేంటి? ఇది నడిచింది డిసెంబర్ రెండువేల ఇరవై మూడులో ఓ సినిమా వేడుకలో చేసిన ప్రసంగం. బహుశా ఓ ఐదు నిమిషాలు ఉంటుందేమో, కాని దాని ఎఫెక్ట్ మాత్రం చాలా పెద్దది. ఆ మాటలు రేపిన ప్రకంపనలు సినిమా ఇండస్ట్రీని దాటి మన సమాజంలో ఉన్న ఆలోచనా విధానంపైనే ఓ పెద్ద చర్చను మొదలుపెట్టాయి. అసలు ఇంత పెద్ద గొడవకు కారణమైన ఆ కామెంట్స్ ఎక్కడ చేశారు? ఎందుకు చేశారు? ముందు ఆ విషయం చూద్దాం. ఆ సందర్భం అర్థమైతేనే దానిమీద వచ్చిన విమర్శలు మనకు సరిగ్గా అర్థమవుతాయి. హైదరాబాద్లో దండోరా అనే సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతోంది. సీనియర్ యాక్టర్ శివాజీ గారు స్టేజ్ మీదకొచ్చారు. ఆయన స్పీచ్ ఈ మధ్య హీరోయిన్ల డ్రెస్సింగ్ మీద తనకున్న అసహనంతో మొదలైంది. ఉదాహరణగా రీసెంట్గా ఒక మాల్లో యాక్ట్రెస్ నిధి అగర్వాల్ను జనం చుట్టుముట్టిన సంఘటనను చెప్పారు. అసలు ప్రాబ్లం ఇక్కడే మొదలైంది. ఆమెకు అలా జరగడానికి కారణం ఆమె వేసుకున్న పొట్టి బట్టలే అన్నట్టుగా మాట్లాడారు. సరే, ఆ మాటల్లో జనానికి అంతగా కోపం తెప్పించిన విషయాలేంటి? ఊరికే ఒక పదం వాడారని ఇంత గొడవ జరిగిందా, లేక ఆ మాటల వెనుకున్న ఆలోచనా విధానమా? విమర్శలకు దారితీసిన మూడు ముఖ్యమైన కారణాలను ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటిది, ఇది చాలా సీరియస్ ఇష్యూ, విక్టిమ్ బ్లేమింగ్. అంటే ఏంటంటే తప్పు చేసిన వాడిని వదిలేసి బాధితురాలినే నిందించడం. ఆమె అలాంటి డ్రెస్ వేసుకోబట్టే అలా జరిగింది అనడం లాంటివి అనమాట. శివాజీ మాటలు సరిగ్గా ఇదే పద్ధతిలో ఉన్నాయని, ఇది నేరం చేసేవాళ్లకు ఒక రకంగా సపోర్టిచ్చినట్టే అవుతుందని చాలామంది దీనిపై ఫైర్ అయ్యారు. ఇక రెండోది ఆబ్జెక్టిఫికేషన్. అంటే ఒక మనిషిని మనిషిలా కాకుండా ఒక వస్తువులా చూడటం. ఆడవాళ్లను సామాన్ అని పిలవడం అంటే వాళ్లను ఒక ఆస్తిగా, ఒక వస్తువుగా చూస్తున్నట్టే. ఇది పక్కా పితృస్వామ్య భావజాలం అని విమర్శకులు గట్టిగా వాదించారు. ఇక మూడోది ఉపయోగించిన భాష. విక్టిమ్ బ్లేమింగ్, ఆబ్జెక్టిఫికేషన్ ఒక ఎత్తైతే, పబ్లిక్ స్టేజ్ మీద దరిద్రపు ముండా లాంటి పదాలు వాడటం కూడా చాలా పెద్ద దుమారం రేపింది. బాధ్యతగల పొజిషన్లో ఉండి ఇలా మాట్లాడటం ఏమాత్రం కరెక్ట్ కాదని చాలామంది అభిప్రాయపడ్డారు. ఈ కామెంట్స్ కేవలం సోషల్ మీడియాకే పరిమితం అవ్వలేదు. సెలబ్రిటీస్, అఫీషియల్ ఆర్గనైజేషన్స్ కూడా చాలా సీరియస్గా స్పందించాయి. ఆ రియాక్షన్ల వెల్లువ ఎలా ఉందో ఓసారి చూద్దాం. సింగర్ చిన్మయి శ్రీపాద చాలా ఘాటుగా స్పందించారు. శివాజీ వాడిన భాషను ఇన్సెల్ లాంగ్వేజ్ అని, అంటే ఆడవాళ్లను ద్వేషించేవాళ్లు వాడే భాష అని అన్నారు.
స్త్రీలను సరుకుగా చూడటం చాలా దారుణమని ఆమె ఖండించారు. డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ కూడా తన స్టైల్లో రియాక్ట్ అయ్యారు. శివాజీ కమెంట్స్ చాలా బార్బెరిక్గా, అంటే అనాగరికంగా ఉన్నాయని, అసలు గ్లామర్ ప్రపంచంలో ఉంటూ ఇలా మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉందని అన్నారు. ఇది ఇండస్ట్రీలో ఉన్న డబుల్ స్టాండర్డ్స్ను, అంటే తెరమీదొకటి బయట మరొకటి అనే యాటిట్యూడ్ను బయటపెట్టింది. ఈ వివాదం కేవలం మాటలతో ఆగలేదు, అధికారిక చర్యల వరకు వెళ్ళింది. తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ ఈ ఇష్యూని చాలా సీరియస్గా తీసుకుని వాళ్లంతట వాళ్లే సుమోటోగా కేసు ఫైల్ చేసి శివాజీకి నోటీసులు పంపింది. అంతేకాదు, మూవీ ఆర్టిస్ట్స్ అసోసియేషన్ అంటే మాలోని మహిళా సభ్యులు కూడా ఆయనపై యాక్షన్ తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇంత గొడవ జరుగుతుంటే శివాజీ స్పందించకుండా ఉండలేకపోయారు. ఆయన సారీ చెప్పారు. కాని ఆ క్షమాపణ సమస్యను పరిష్కరించిందా, లేకపోతే ఇంకా కాంప్లికేట్ చేసిందా? అందులో ఉన్న వైరుధ్యమేంటో ఇప్పుడు చూద్దాం. ఆయన ఒక వీడియో రిలీజ్ చేసి సారీ చెప్పారు. ఒకవైపు నిజమే, నేను వాడిన పదాలు చాలా తప్పు అని ఒప్పుకున్నారు. కాని ఇంకోవైపు ఒక తండ్రిగా ఆడపిల్లల సేఫ్టీ గురించిన బాధతోనే అలా మాట్లాడాను అని తన ఇంటెన్షన్ను జస్టిఫై చేసుకున్నారు. అంటే మాటలు తప్పే, కాని నా ఉద్దేశం కరెక్టే అని చెప్పే ప్రయత్నం చేశారన్నమాట. కాని పబ్లిక్ ఈ జస్టిఫికేషన్ను ఒప్పుకోలేదు. వాళ్ళ ఆర్గ్యుమెంట్ చాలా క్లియర్గా ఉంది. మీకు ఆందోళన ఉంటే దాన్ని గౌరవంగా చెప్పండి, అంతేగాని అవమానిస్తూ కాదు కదా. సారీ చెప్పినా దాని వెనకనున్న ఈ సమర్థన అసలు సమస్యను డైవర్ట్ చేస్తోందని చాలామంది ఫీలయ్యారు. సరే, ఈ గొడవంతా పక్కన పెడితే మనం దీన్నుంచి నేర్చుకోవాల్సిన పాఠమేంటి? ఇది కేవలం ఒక యాక్టర్ చేసిన కామెంట్స్ గురించే కాదు. ఇది మన సమాజంలో ఆడవాళ్ల పట్ల ఉన్న చూపుకు ఒక అద్దం పడుతోంది. ఇంతకీ ఆ పాఠాలేంటో ఇప్పుడు చూద్దాం. ఈ సంఘటన మనకు కొన్ని చాలా ముఖ్యమైన పాఠాలు నేర్పింది. ఒకటి, ఇది ఒక మైండ్ సెట్ ప్రాబ్లం. సమాజంలో ఆడవాళ్ల పట్ల ఉన్న ఒక సంకుచిత ధోరణికి ఇదొక ఉదాహరణ. రెండు, పబ్లిక్ ఫిగర్స్ తమ ప్లాట్ఫామ్ను ఎంత జాగ్రత్తగా, ఎంత బాధ్యతగా వాడాలో ఇది గుర్తుచేసింది. మూడు, స్క్రీన్ మీద గ్లామర్ను ఎంకరేజ్ చేస్తూ బయట మాత్రం నీతులు చెప్పే ఇండస్ట్రీలోని డబుల్ స్టాండర్డ్స్ను ఇది బయటపెట్టింది. ఇక ఫైనల్గా డ్రెస్సింగ్ అనేది రాజ్యాంగమిచ్చిన వ్యక్తిగత స్వేచ్ఛ అని మరోసారి బలంగా చెప్పినట్టయింది. ముగించే ముందు ఒకే ఒక ప్రశ్న. ఆడవాళ్ల భద్రతకు అసలు సమస్య వాళ్ల బట్టలా లేక చూసేవాళ్ల బుద్ధులా? దీని గురించి ఒక్కసారి ఆలోచించండి.